హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో అనేది కార్తీక మాసంలోన మూడవ సోమవారం రోజు వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది నైట్ తీసిన వీడియో అండి. అంటే ఇల్లు మొత్తం క్లీన్ అయిన తర్వాత ముగ్గులు అనేవి పెట్టేశాము. ఇది మార్నింగ్ టైం అప్పటికి ఏంటే వేరేలా కనిపిస్తుంది. నైట్ అనేది ఓన్లీ ముగ్గులు పెట్టగానే ఆ ముగ్గులు అనేది చూసుకుంటే ఏదో ఆనందం కదా! అలా నేను ఏదైనా మనం ఇల్లు క్లీన్ చేసి ఇంట్లోన ఏదైనా సెలబ్రేషన్స్ ఉన్నాయంటే ఇలా ముగ్గులు అనేవి మనం పెట్టేసి దానికి కలర్స్ వేస్తే ఇంకా బాగుంటాయండి. నాకు ఫుల్గా అనేది ముగ్గులు పెడితేనే ఇంటికి కళ వచ్చినట్లయితే అనిపిస్తుంది. ఏదో అంటే పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోన మనకు కూడా ఉంటుంది. అలాగనే ఇది కార్తీక పౌర్ణమి అనేది చాలామందికి అంటే కార్తీక మాసంలోన ఫస్ట్ మండే ఉంటుంది. అలానే మళ్ళీ కార్తీక పౌర్ణమి రోజు చేస్తారు. తర్వాత ఇంకా సెకండ్ మండే సోమవారం అనేది చేయరు. అలాగే మూడవ సోమవారం అనేది ఇలా కార్తీక పూజ అనేది చేసుకుంటారు. మీలోన ఎంతమంది అంటే కార్తీక పౌర్ణమి చేస్తారు? ఇంకా అలాగే ఏ రోజైతే చేస్తారనేది మీరు చెప్పియండి. ఇంకొకటండి, కొందరు అంటే ముందు దీపావళికి ముందు కూడా కొందరికి ఉంటుంది. ఇది అందరికీ ఉండదండి. ఈ పౌర్ణమి అనేది ఉన్నవాళ్ళు మాత్రమే చేయాలి. లేని వాళ్ళు చేయకూడదు. అలాగే ఉన్నవాళ్ళు మానకూడదు. ఇది చూసారు ఇక్కడ, ఇలానే ప్రతి ఒక్కరికి ఎట్లానే ఉంటుందని ఏమీ కాదు. ఈ ఇస్త్రాకులు ఉన్నాయి కదా, ఇవి వేరేగా కొందరు ఒక్కొక్కటి వేస్తారు, కొందరు 5 వేస్తారు, కొందరు 3 వేస్తారు. ముందు అలా ఉదయం దీపారాధన అనేది చేసిన తర్వాత కొండెక్కిపోయాయి. మళ్ళీ దీపారాధన ఈవినింగ్ అనేది మళ్ళీ పంతులు గారు వచ్చి వచ్చేటప్పటికి మళ్ళీ ఆ దీపారాధన చేయాలి. ఎక్కడైతే మా పిల్లలు అసలు అవన్నీ కూడా గందరగోళం అయితే చేసేస్తున్నారు. ఇంకా గారెలు ఈ ఊర్లు ఉన్నాయి కదా, పిండి వంటలు అనేవి కొందరు 3 రకాలుగా వండుతారు. కొందరికి మొత్తం ఒకే ఐటెం అనేది ఉంటుంది, ఒకే రకమైన గారెలు అనేవి చేయాలి. కొందరికి ఆ గారెలోనే 3 రకాలు ఉండాలి. అంటే చలిపిండితో, ఇంకా అలువా అని, అలువా బూరెలని, ఇంకా జిడిగలు ఉంటాయి కదా, మధ్యలో జిడిగలు పెట్టేసి కొందరు నార్మల్గా పిండి వేసేసి చేస్తారు. వీళ్ళకి మొత్తం అయితే జావ అనేది నార్మల్గా ఉండాలి. ప్రసాదం అనేది అంటే వడపప్పు అంటాం కదా, పెసరపప్పుతోని ప్రసాదం. ఎప్పటిలాగా దీపారాధన ఉంటుంది. ఆ తాళ్ళు ఉంటాయి కదా, అది చేసిన తర్వాత ఆ పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అయితే తాళ్ళు అనేవి మన మెడలో వేసుకోవాలి. మెడలో వేసుకున్నాక అవి 3 రోజులు లేక 5 రోజులు అనేవి ఉంచాలి. అది ఉంచిన తర్వాత అయితే చాలా అంటే బ్రహ్మచార్యంగా ఉండాలండి ఆ మెడలో ఉన్నన్ని రోజులు. లేదనుకుంటే ఇలా వేసేసి తర్వాత వెంటనే నైటే పడుకున్నప్పుడేమో తీసేసి మళ్ళీ పెట్టేయవచ్చు. లేదంటే 3 రోజులు, 5 రోజులు ఉండాలి. అవి ఎక్కడ కూడా పడేయకూడదండి. అవి అట్లానే ఉండాలి. పడేస్తే మాత్రం ఆ తాళ్ళనేవి మళ్ళీ వేరే వారికి దొరికాయి అనుకోండి, అవి మనకు కనిపించేటప్పుడు మళ్ళీ అవి ఏంటని మళ్ళీ పక్కకు సైడ్‌కి పడేసినా మళ్ళీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు తెచ్చేసి మనము కొందరైతే ఆవుకి అరటిపళ్ళలో పెట్టేసి ఆవుకి పెట్టేస్తారు. లేదు అనుకుంటే మనం ఎంత దూరం పెట్టినా అవి మన కళ్ళకి కనిపిస్తూ ఉన్నాయనుకోండి, మనకు కనిపిస్తూ ఉంటే అవి తెచ్చి పూజించుకోవాలి. అప్పటి నుండి మనకి పౌర్ణమి అనేది ఉంటుంది. లేనివనేది ఎవరి దగ్గరైనా తీసుకొని రావడం అంటే మనకు దొరకకుండా ఎవరి దగ్గరైనా తీసుకొని వచ్చేసి ఇలా చేయకూడదు. పూర్వం నుండి మన ఇంట్లో ఉంటే అది వేరువేరుగా మన వేరువేరుగా దగ్గర చేసేస్తే ఫస్ట్ అందరూ ఒక దగ్గర జరుపుకొని తర్వాత ఇంట్లోనివి వేరే వేరుగా తీసుకొని వెళ్తారు. లేకుంటే మాత్రం ఇలా మనకు దొరికితేనే, మనకి ఎవరికి దొరుకుతుందో వాళ్ళు చేసుకోవాలి. అవి మళ్ళీ వేరే వారికి ఇవ్వకూడదు. ఇంకొకటండి, మనకు పౌర్ణమి ఉంటే మాత్రం తప్పనిసరిగా మనకున్న దాంట్లో చెయ్యాలి. లేకుంటే మాత్రం అస్సలు ఈ పూజ చేయకూడదండి. ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం అక్షంతలు అనేవి వేసేసి మనం దండం పెట్టేసుకొని వస్తే సరిపోతుంది. ఈ కలిసెలు చూసారా, బియ్యం వేసి కలిసెలు పెట్టున్నారు కదా, అవనేవి అందరికీ ఉంటాయో లేవో తెలియదు. అటువైపు ఇవి కూడా ప్రతి ఒక్కొక్కరు ఒక్కొక్కరిలా చేస్తారు. అలాగే మా విలేజ్లో అయితే ఇలా చేస్తారు. ఇంకా అందరికీ ఉండవు కదా, ఉన్న వాళ్ళు అయితే ఇలా చేసి, లేని వాళ్ళకైతే ఆ గారెలు బూరెలు ఉంటాయి కదా, అవన్నీ పిండి వంటలన్నీ కూడా లేని వాళ్ళకైతే ఇస్తారు. దేవుడి దగ్గర పెట్టినవి అయితే ఇవ్వకూడదండి. ఎవరు కూడా దేవుడి దగ్గర ఆకుల్లో పెట్టారు కదా, అసలు అరటి పండు కాదు కదా, ఏమీ ఇవ్వకూడదు. అక్కడే ఎవరైనా వస్తే వాళ్ళకి తినేసి మిగతావైతే వాళ్ళు తినేవాళ్ళు, లేదంటే ఆవుకు పెట్టేవాళ్ళు. జల్లకూడదు కూడా అండి, ఇంట్లో వాళ్ళే తినేవాళ్ళు. ఇక్కడ అంటే మూడవ సోమవారం అనేది కార్తీక సోమవారాలు అన్ని రోజులు కూడా చెప్పాను కదా ఒక వీడియోలో, విలేజ్కి దేవుడు అనేది తిప్పుతారు. అలాగే ఈ రెండు దేవుళ్ళు అనేవి ఈరోజు నైట్ అనేవి వస్తాయి. ఒకటి శివయ్యకి తెస్తారు. ఇంకొకటి రామ అంటే శ్రీరాముడికి అనేది తిప్పుతారు. అది రథం పైన తిప్పాలండి. అంటే రథాలు ఉంటాయి కదా, ఆ దేవుడికి రథాలని వాటితోనే తిప్పాలి. ఆటోలో దీంట్లో తిప్పకూడదు. కానీ అవి లేనప్పుడు మరి ఏమి చేయలేరు కదా. అలానే ఆటో పైన అయితే రాముల వారిని తిప్పేశారు. ఇక్కడ మా పాప చూడండి, నేను మ్యాచింగ్ బాక్స్ అనేది తీసుకున్నానని అది అసలు ఎలా దొర్లేస్తుందో. ఇక్కడికి వచ్చేసరికి అక్కడ నుండి అంటే మా వీధికి అయితే వచ్చేసింది. కొంచెం లేట్గా వచ్చిందిలండి ఈరోజు దేవుడు అయితే. కొంచెం వేరంగా వచ్చేస్తుంది. దేవుడు వస్తాడు కాబట్టి 9 అయ్యింది అనుకుంటా, 9 8 o'clock అయిపోయింది.
ఇంకా చాలా వీధులుంటాయి. అటువైపు వీధులన్నీ కూడా తిరిగేసి మళ్ళీ శివాలయంకి వెళ్ళేసరికి చాలా లేట్ అనేది అయిపోతుంది. అందుకని కొంచెం వేరంగా తిప్పేస్తారు. ఇంకా మేళగాలు వీళ్ళందరూ ఉంటారు కదా! వాళ్ళ భోజనాలన్నీ కూడా ఎవరైతే తిప్పుతారో వాళ్ళే పెట్టేసుకోవాలి. ఇలా దేవుడు తిప్పేటప్పుడు కొంచెం రైస్ అంటే బియ్యము, దీపం అంటే టెంకాయ, ఇంకా దక్షిణ అనేది మనకు తగినంతది ఇచ్చుకోవాలి. టెంకాయ కూడా ఇచ్చేవాళ్ళు ఇస్తారు, లేని వాళ్ళు లేరండి. ఇంకా అరటిపళ్ళు, అగరవత్తులు, ఇంకా దీపం అనేది ఇస్తారు. ఇంకా మనం శివాలయంకి వెళ్తే ఏమేమి తీసుకుని వెళ్తాం అలానే ఆకు, చెక్క, ఆరతి కప్పారు ఇవన్నీ కూడా ఇస్తారు. ఇక్కడైతే మా పిల్లలు చూడండి ఎలా మంచు మాత్రం అండి. ఈ కార్తీకం అయిన తరువాత నుండే ఎక్కువ స్టార్ట్ అయింది మంచు. అప్పుడైతే ఫస్ట్ నుండే ఉండేది చలి. అసలు ఎండాకాలంగా ఉండేది ముందు. అంటే ముందు ఇయర్ మాత్రం ఒకలా ఉండు. ఇయర్ మాత్రం నిన్నటి వరకు అయితే ఇది చలికాలం ఎండాకాలం అన్నట్లుగా ఉంది. ఇక్కడ ఇప్పుడు అయితే కొంచెం ఆ రోజు నుండే కొంచెం మంచు అనేది స్టార్ట్ అయ్యింది. ఇక్కడైతే మా పిల్లలకి తెచ్చాం కదా, అయినా కొంచెం నాకు భయంగానే ఉంది. మంచు ఫుల్గా పడుతుంది కదా, జలుబు ఏదైనా చేస్తుందని. వాళ్ళకేమో కానీ నాకైతే ఫుల్గా జలుబు చేసిందండి. ఇక్కడ చూసారా, ముందైతే వస్తుంది శివయ్య అంటే శివుడిని అయితే ముందు, తరువాత ఆటోలో వస్తుంది కదా, ఆ ఆటోలోనేమో రాముల వారిని అయితే తెస్తున్నారు. ఆ రాముల వారికి తెచ్చే రథం కూడా ఏమైందో తెలియదు, అంటే కొంచెము డ్యామేజ్ అయింది. అలాగే దాన్ని తోసేవాళ్ళు కూడా ఉండాలండి. ఎవరైతే తిప్పుతారో వాళ్ళ ఇంట్లో వాళ్ళైతే రథం అనేది తొయ్యాలి. లేనప్పుడు అయితే అలా ఆటో అనేది పెట్టేస్తారు. ఇక్కడైతే ఆ దేవుడిని అయితే ఇచ్చేసి అది వచ్చేటప్పుడు అయితే నేను షూట్ చేయలేదు. అలానే ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ మా పాప చూడండి అసలు చాలా వింతగా చూస్తుంది నా బొట్ల కోసం అయితే.
డైసీ డైసీ.
ఇక్కడ తనకి కూడా పెట్టాము. తను తన ఫోటో అంటే నాకు వీడియోలో చూసి నా బొట్టు కోసం అనేది నా వీడియోలో చూసి నా దగ్గరికైతే ఆ బొట్టు అనేది లాగడానికి వస్తుంది. అంటే నీకు కూడా ఉందో చూడని అయితే నేను అంటున్నాను. ఇక నవ్వుతుంది. అక్కడ మా చిన్న పాప అనేది మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే ఉంది. ఇక్కడ మా పెద్ద పాపది అయితే నేను కొంచెం వీడియో చూడని అయితే కొంచెం ఆటలు అనేది ఆడుతున్నాను. అలాగేనండి వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ మాత్రం ఇవ్వండి.
చూడు డైసీ.
లైక్ ఇచ్చేసి అలాగే ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మా.
సడన్గా బాంబు అనేది అలా పటాస్గా పేలేటప్పటికి మా పాప ఎలా జడిసిందో ఒకసారి మీరే చూడండి.